డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పర్యటించారు. గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాల మూలంగా కనిగిరి మున్సిపాలిటీలో పలు ప్రాంతాల్లో జలమయమయ్యాయి. కనిగిరి ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. రోడ్ల మీదకి పెద్ద ఎత్తున నీరు చేరుకున్నాయి. దీంతో కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మున్సిపల్ అధికారులను తక్షణమే చర్యలు చేపట్టాలని ఆయన ఆదేశించారు. అంతేకాకుండా డ్రైనేజ్ వ్యవస్థను ఆయన పరిశీలించారు. మున్సిపల్ అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు చేపట్టి ప్రజలు ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే ఉగ్ర ఆదేశించారు. తుఫాన్ కారణంగా ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని ఆయన కోరారు. ప్రజలకు తను ఎప్పుడు అందుబాటులో ఉంటానని ఉగ్ర నరసింహారెడ్డి తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు తనకు నేరుగా ఫోన్ చేయవచ్చని ఆయన కోరారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రజల వద్దకు నేను నేరుగా వస్తానని ఆయన అన్నారు. ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి వెంట తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు షేక్ ఫిరోజ్, తెలుగు యువత అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.